అందరికీ నమస్కారం. నేను గుం నా పేరు రమణానంద. నేను గుంటూరుజిల్లామిద్దెతోటలు గుం మిద్దె తోట పెంపకందారుల సంక్షేమ సంఘంలో మెంబర్ని. ఈరోజు మనం ఇక్కడ ఒక గార్డెన్కి వీడియో తీయడానికి వచ్చాము. మన గ్రూపులో ఈ మధ్య యూట్యూబ్ ఛానల్ని ఒకటి ఓపెన్ ఓపెన్ చేశాము. దాంట్లో krishnakumari గారు, మన ప్రెసిడెంట్ krishnakumari గారు, సెక్రటరీ paramahamsareddy గారి ఆధ్వర్యంలో మనం యూట్యూబ్ ఛానల్ ఒకటి ఓపెన్ చేశాము. దాంట్లో మన గ్రూప్లో మెంబర్ల మిద్దె తోటలు వీడియో తీసి దాన్ని అప్లోడ్ చేస్తున్నాము. దేనికంటే ఈ వీడియోలు తీసి మిగతా వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా బాగా పెంచుతారనే ఉద్దేశంతో ఈ వీడియోలు తీసి మనం అప్లోడ్ చేస్తున్నాము. దానికి సంబంధించి ఈరోజు మనం ఎస్విఎన్ కాలనీలో ఉండే nalini గారి ఇంటికి వచ్చాము. వారు nalini గారు వారి అనుభవాల్ని, వారి మిద్దె తోటను ఎలా పెంచుతున్నారు అవన్నీ వారి ద్వారా మనం తెలుసుకుందాము. nalini గారు,
హాయ్ హాయ్, నా పేరు nalini.
nalini గారు
ఈరోజు నేను మీతో మా నా ఎక్స్పీరియన్స్ పంచుకుంటున్నాను. సో ఇది మా ఇల్లు, మా హౌసు. ఈరోజు నా మిద్దె తోట మీకు చూపించడానికి వచ్చారు. ఇవన్నీ బోగన్ విలియాస్, ఇవన్నీ bougainvillea flowers, adenium plants.
మీరు ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారు మేడం?
సిక్స్ ఇయర్స్ నుంచి చేస్తున్నానండి ఇవి. సిక్స్ ఇయర్స్ నుంచి నేను చేస్తున్నాను. గార్డెన్ అనేక విధాలుగా ఎక్స్పెరిమెంట్స్ చేసి బోల్డ్ పంటలు పండించి ఇప్పుడు నాకు కొంచెం ఎనర్జీ తగ్గిపోవటం వల్ల సానుకూలంగా ఉండే పంటలు మాత్రమే వేసుకున్నాను. ప్రజెంట్ కొంత గార్డెన్ తీసేసి కొంత అట్టు పెట్టుకున్నాను. అయినా కానీ తక్కువలో ఎక్కువ హీల్డ్ ఎలా తీయాలి అనేది నా కాన్సెప్ట్.
అంతా సేంద్రియ పద్ధతిలోనే కదండి?
అంతా సేంద్రీయ పద్ధతుల్లోనే నేను జోహాన్ క్యూ మెథడ్ ఎరువులు కూడా నేనే తయారు చేస్తాను. వాటి ద్వారా నేను
అదే మేడం గారు ఎక్కువ ఈ రసాయనాలు వాడకుండా ఆమె అన్నీ ఈ మన ఈ ఫెర్టిలైజర్సు, మన ఇదేంటి కంపోస్టు ఇలాంటివి వాడి మొత్తం తక్కువ దా ప్లేస్లో ఎక్కువ దిగుబడి రావాలనే ఉద్దేశంతో వారు ఇప్పుడు బాగా రీసెర్చ్ చేస్తున్నారు దాని మీద.
తక్కువ కష్టంతో కూడా తక్కువ కష్టంతో ఎంత ఎక్కువ ప చేసుకోగలుగుతాము అనే దాని మీద కూడా ఈ మిద్దె తోట కార్యక్రమం అన్నమాట.
వారు పంట పండాలో చేస్తారు. ఇదేంటి మొక్క మేడం?
ఇది పాల్సా, పాల్సా ఫ్రూట్స్ ప్లాంట్.
పాల్సా.
ఇది ఇది త్రీ ఇయర్స్ అయింది.
త్రీ ఇయర్స్
కాపు అయితే ఇంకా రాలేదు. సో ఇది పాల్సా ప్లాంట్.
పాల్సా. ఇది ఎడీనియమ్స్ కదండి?
ఇవన్నీ ఎడీనియమ్స్ మన గ్రూప్లో ఇచ్చినాయే ఇవన్నీ.
అన్నీ బోగన్ విలే. సో ఇది వచ్చేసి రెడ్ పనస,
రెడ్ పనస,
ఇది రెడ్ పనస.
చింత.
ఇది చింత, మనం పప్పులో వేసుకోవడానికి చింత చిగురు. మనం ఈరోజు ఒక వారంలో కావాలంటే ఇదంతా దూసేసుకుంటే వారంలో చిగురు వచ్చేస్తుంది మళ్ళీ ఫ్రెష్గా.
మేడం మేడం గారు కషాయాలు అవి కూడా తనే సొంతగా చేసుకుంటారు.
దీనికి దీనికి నత్రజని ఎరువు ఎక్కువ ఇస్తూ ఉండాలి. సో ఇది గోరింటాకు. నేను ఎరువులకి వాడుకోవడానికి అలోవెరా ప్లాంట్స్ అవి ఎరువులు తయారు చేయడానికి అవి. సో నా కంపోస్ట్ తయారు చేసే డబ్బా అది, దాంట్లో వచ్చే లిక్విడ్ ఈ చెట్టుకు ఉపయోగపడుతుంది. ఆ కంపోస్ట్ని నేను గోతాల్లో స్టోర్ చేస్తాను. ప్లాంట్ అండి.
ఎన్ని రోజులైంది పెట్టి ఇది?
ఇది వచ్చేసి సిక్స్ మంత్స్ అయిను. సో ఇప్పుడు పూత వచ్చే టైము, కొంచెం రావాలి, చెట్టు ఎదగాలి. సో నెక్స్ట్ ఇయర్కి వస్తుంది ఫ్లవరింగ్. ఇది పెద్ద ఉసిరి, ఇది కూడా మన గ్రూప్లో తీసుకుంది. ఇది పెద్ద ఉసిరి.
తులసి,
ఇవన్నీ తులసి. ఇది అంజూరా ప్లాంట్. ఫ్రూట్స్ అయిపోయినాయి, ఇదిగోండి ఫ్రూట్స్. ఇది సీతాఫలము కాయలు ఇగోండి. నేను మళ్ళీ మనకి చిగురు వస్తుంది నెక్స్ట్ ఇయర్కి, అందుకని కొట్టేపిచ్చాను. ఇప్పుడు చిగురు బాగా వస్తుందని. నాకు కాపు అయిపోయింది. యాభై అరవై కాయలు తీసుకున్నాను దీని నుంచి.
ఈ మందారాలు,
ఇది మందారాలు, కనకాంబరం మందార,
ఇది ఇది సెమీ వృక్షం.
సెమీ వృక్షం ఇది. సో మనీ ప్లాంట్స్, వేపాకు, సో బెళవపత్రం.
పూజకి వాటికి పనికొచ్చేది.
ఇది నాగాల్యాండ్ కమల, నాగాల్యాండ్ కమల. ఇది వచ్చేసి చైనా కమల. పూలు ఎర్ర మందారం. అటు వెళ్తారా?
ఎర్రమందారం.
ఇది వచ్చేసి గిన్నె మాలతాయి. ఇది అటు వెళ్తే బాగా వస్తుంది. గిన్నె మా
ఇది ఎర్రజామ.
గిన్నె మాలతి ప్లాంట్. అది అల్లుకోవటం కోసం షోగా ఇలా పెట్టించాను దానికి ఆర్చ్.
ఇది ఏం అరటి అండి? ఇది
ఇది చక్కెరకేళి, ఇది చక్కెరకేళి. ఇది sweet
star fruit. Star fruit
star fruit, sweet star fruit. ఇదేమో ఎర్రజామ. అది వచ్చేసి నైట్ క్వీను. కరేపాకు చెట్టు, కరేపాకు చెట్టు. ఈ కుండీల్లో అన్ని లిల్లీ ఫ్లవర్స్, ఒరిజినల్ నాటు లిల్లీలు.
లిల్లీసు. తర్వాత ఈ మధ్యలో బెండ.
ఇంకిటి వచ్చేయండి చెమేలి, చెమేలి చెమేలి ప్లాంట్. అది అల్లుకోవటానికి మనం ఇలా చక్రం పెట్టించాము. దీనికే పుచ్చకాయ కూడా పెట్టి కాపిస్తాను అనమాట. ఇప్పుడే సీడ్స్ వేసాను సీజన్ అని. సో అదొచ్చి స్వీట్ ఆరెంజ్, ఇది కూడా చక్కెరకేళియే.
ఇదిగోండి ఇది మేడం
ఇది వాటర్ యాపిల్, ఇది వచ్చి వాటర్ యాపిల్. సో ఇదేమో పింక్ కలరు మందార, ఇది వాటర్ యాపిల్, ఇది పింక్ కలర్ మందార. అవన్నీ కనకాంబరాలు.
కనకాంబరాలు కనకాంబరాలు
సో ఇది వచ్చి barberry cherry, sweet barberry cherry. ఇది వాక్కాయ చెట్టు, ఇది వాక్కాయ, ఇది వాక్కాయ. ఇది పింక్ కలర్ గులాబీ. అక్కడ వచ్చి రెడ్ యాపిల్ బీర్.
ఇది ఇది గ్రీన్ గ్రీన్ యాపిల్.
సో ఇది గ్రీన్ యాపిల్ బీర్. ఇదేమో అల్లుకునే మల్లి, ఇది అల్లుకునే మల్లి.
ఇది కూడా ఇది కూడా
ఇది కూర్చొని కాసే మల్లి. ఇవన్నీ బెండ తోటలు ఇప్పుడే వేసాను నేలలో. మనకి నేల వేస్ట్ పోకుండా ఇప్పుడు ఈ బెండ తోటలు వేసాను ఇదంతా. ఇదిగోండి ఇవి సొర చెట్లు, ఇవి సొర పైకి డాబా మీద కల్లిస్తాను అనమాట. అటు వచ్చేయండి. ఇవి వచ్చేసి కొత్తిమీర, ఇవి అంతా కొత్తిమీర పార్ట్స్ అన్నమాట.
ఈ దగ్గర
మనం సిక్స్ మంత్స్ వీటిల్లోనే ఇంక వీటినే కట్ చేసుకొని పెంచుకుంటా ఉండొచ్చు సిక్స్ మంత్స్ వరకు. ఒకసారి వేస్తే సిక్స్ మంత్స్ వరకు వేసే పని లేదు. ఇది స్వీట్ లెమన్, ఇవన్నీ కటింగ్లు అయినాయి, ఇప్పుడు సీజన్ కదా. ఇది నందివర్ధనం.
నందివర్ధనం,
ఇది వచ్చేసరికి గనుపు చిక్కుడు, గనుపు చిక్కుడు దీని పందిరిది.
గనుపు చిక్కు గనుపు చిక్కుడు గనుపు చిక్కుడు గనుపు చిక్కుడు.
సో వైట్ రోజెస్ అల్లుకునేది, దీనికి కడ్డీ సపోర్ట్. ఇవన్నీ చామంతులు, ఈ బెడ్స్ స్పెషల్గా చేయించుకున్నాను చామంతులు, ఎడీనియమ్స్.
చామంతులు చాలా రకాలు పెట్టారండి మన గ్రూపులో.
ఇది మాత్రం రమణానంద గారు, ఇది హైబ్రిడీలో వెరైటీస్.
ఇవన్నీ
ఇవి చిన్న కుండీలో ఎక్కువ ఫ్లవరింగ్ ఎలా పూయాలనే దాని మీద దీని మీద స్టడీ చేస్తున్నాను. ఈ ఒక్క చెట్టుకే యాభై పూలు పూయించాలని నా కాన్సెప్ట్. సో సక్సెస్ అయిద్ది అనుకుంటున్నాను. ఈ వీడియో నేను మళ్ళీ స్పెషల్గా చేసి పెడతాను.
ఇవన్నీ మనం మన గ్రూప్లో ఇచ్చినవేనండి చామంతులు.
ఈ చామంతులు, ఈ మొక్కలన్నీ మన గ్రూప్లో ఇచ్చినాయి. ఈ టమాటా చెట్టు కూడా ఇంక్లూడ్.
బాగా వచ్చింది టమాటా.
ఇది కూడా ఒక టైపు గులాబీ అల్లుకునేది. సో ఇది వచ్చి స్ట్రాబెరీ జామ, దీని కాయల కోసం వెయిటింగ్.
అది ఎన్ని సంవత్సరాలు అయింది పెట్టి?
ఇది టూ ఇయర్స్ అయింది, ఈ ఇయర్ వస్తుంది అనుకుంటున్నాను కాపు.
స్ట్రాబెర్రీ జామ ఇది సరిపోతుందా దీనికి?
ఇది సరిపోతుందండి. మనము టబ్బులోనే కాయలు కాపించాలంటే దీన్ని కటింగ్ చేసుకుంటా త్రీ ఇయర్స్ కాపు వచ్చిన కాడి నుంచి త్రీ ఫోర్ ఇయర్స్ దీంట్లోనే కాపించుకోవచ్చు.
సరిపోతుంది ఇలాంటి టబ్బుల్లో.
తర్వాత కావాలంటే మనం పెద్ద టబ్బులోకి మార్చుకోవచ్చు. తర్వాత మళ్ళీ మనకు నేల ఉండదు కాబట్టి ఇక అప్పుడు ఈ చెట్టుని డిస్పోజ్ చేసి మళ్ళీ టబ్బులో మెయింటైన్ చేసుకోవచ్చు అనమాట. ఇది నేలలోకి, నేలలో కంటే మనకు నేల లేని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకైతే మాత్రం కొన్నాళ్ళు దీంట్లో హీల్డ్ వస్తుంది, తర్వాత టబ్బులో వస్తుంది.
లేదంటే నేలలోకి మార్చుకోవాలి.
కానీ వీటికి తగ్గ ఎరువు ఎక్కువ ఇస్తే ఎక్కువ హీల్డ్ వస్తుంది. కటింగులు చేసుకుంటూ ఉండాలి ఎక్కువ పర్సెంట్, చెట్టుని ఎదగనీయకుండా అవసరం అవుతుంది. ఇలా స్టోరేజ్ చేసి పెట్టుకోవాలి రమ్ముల్లో.
స్టార్ట్.
ఇది
వీరజీరక చమేలి కాగడా కాగడా
కాగడా మల్లి, కాగడా మల్లి, కాగడా మల్లి. ఇది ఎక్కువ ఫ్లవరింగ్ వస్తుంది అనమాట. మూడు వందల అరవై ఐదు రోజుల్లో కనీసం నూట డెబ్బై ఐదు రోజులు ఫ్లవరింగ్ ఉంటుంది. ఇది ఈ ఆకు ఇలా దూసేసుకోవాలి. ఇలా తీసేసుకుంటే మళ్ళీ చిగురు వచ్చి దాంతో మనకి ఇదిగో ఇలా వస్తుంది గుత్తులు గుత్తులుగా. ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇవి బంతులు మేడం గారు గ్రూప్లో ఇచ్చినవి, మన గ్రూప్లో ఇచ్చిన బంతులు పడతాయిలేండి.
మన గ్రూపులో ఇచ్చిన పంతులు
ఇదిగోండి, ఇది మినీ పారిజాతం.
ఇన్ని పది
ఇదిగోండి ఫ్లవరింగ్ చెట్టు నిండా వచ్చింది. ఇది కూర్చొని కాసిద్ది అనమాట. రాధా మనోహరం జనరల్గా అల్లుకుంటుంది కదా, ఇది కూర్చొని చెట్టు టైప్.
చెట్టు టైప్
ఇప్పుడు కటింగ్ చేస్తే మళ్ళీ చిగుళ్ళు వచ్చి ఫ్లవరింగ్ వస్తుంది. దీన్ని ఈ స్టాండు పర్పస్ ఏంటంటే దీంట్లో ఒక కుండీ పెడితే కింద కూడా ఇంకో కుండీ పెట్టుకోవచ్చు, స్పేస్ కలిసి వస్తుంది.
స్పేస్ కలిసి వస్తుంది.
సో ఈ వెన్న మొదలు పెట్టాను దీంట్లో బకెట్ పెట్టి. ఇవన్నీ బంతులు.
చెప్పండి, మీరు చెప్పండి.
ఇవి బంతులు. మనము ఎక్కువ ఫ్లవరింగ్ రావాలంటే ఇక్కడ కటింగ్ చేసుకుంటా ఉంటే మళ్ళీ ఇవన్నీ చిగుళ్ళు వస్తూ ఉంటాయి. మనం ఎప్పుడు వచ్చిన పువ్వు అప్పుడు పుయ్యంగానే పూర్తిగా ఇక్కడ కట్ చేస్తూ ఉంటే ఎక్కువ ఫ్లవరింగ్ వస్తుంది. దీంట్లోనే ఈ సీజన్ అంతా ఎక్కువ ఫ్లవర్స్ తీసుకోవచ్చు. మినిమం నాకు ఈ ఒక్కరో కుండీల్లోనే రెండు కిలోలు వస్తుంది వీక్లీ. అది
చాలా కింద నుంచి వచ్చింది.
ఇవి సన్నజాజి, విరజాజి. ఇది విరజాజి ప్లాంట్ మూడు వందల అరవై ఐదు రోజులు ఒక్క నెల తప్ప మిగిలిన అన్ని రోజులు ఫ్లవరింగ్ ఉంటుంది. ఈ నెలలో కటింగ్ చేపిస్తాను అనమాట. బాగా చిగుళ్ళు వచ్చి కనీసం మినిమం పావు కిలో ఫ్లవర్స్ వస్తాయి నాకు, బాగా వస్తాయి.
మళ్ళీ ఇప్పుడు చిగుళ్ళు వచ్చి మళ్ళీ చిగుళ్ళు వస్తాయి.
కోసే ఓపిక ఉండాలి కానీ.
బంతులన్నీ కూడా బాగా వచ్చినాయి.
ఇది సన్నజాజి, ఇది కూడా సేమ్. ఇప్పుడు కటింగ్ చేస్తే ఫ్లవరింగ్ బాగా వస్తుందని కటింగ్ చేయించాను. వంగ మొక్కలు చూసారా, కాయలు.
ఇటు నుంచి ఇలా వెళ్దాం.
ఇదిగోండి చిక్కుళ్ళు, మన గ్రూప్లో ఇచ్చిన చిక్కుళ్ళు కాపు చూసారా. నాకు వీక్లీ పావు కిలో వస్తున్నాయండి ఇవి. ఇవి బాగా కాస్తున్నాయి.
ఈ వంగలు బాగా వచ్చినాయండి, బాగా పొడవు వంగలు వచ్చింది, బాగా
ఇదిగోండి వంగలు, ఇవి కూడా మన తోటలో మన మేడం గారు గ్రూప్లో ఇచ్చినాయే.
బాగా వచ్చినాయి. పొడవు వంగ చాలా పొడవు వచ్చింది.
సో ఇప్పుడు ఇవన్నీ బీరపాదులండి. ఇది బెడ్ నేను ఇలా చేయించాను. ఈ బెడ్లోనే మనం చాలా రకాలు వేసుకోవచ్చు. బీరపాదులు అల్లించడానికి ఇవన్నీ తాళ్ళు ఇట్లా పైకి నెట్కి ఇలా కట్టేస్తాను. సో ఈ ఒక్క బెడ్లోనే పది పాదులు ఉన్నాయి బీర. ఒక్కొక్క పాదికి వచ్చి నాలుగు చెట్లు ఉంటాయి. నాలుగు చెట్లు ఉంటే నాలుగు చెట్లకు వచ్చి మనకు ఒక చెట్టుకు వచ్చి రెండు కాయలే కాసేది. నాలుగు రెండు ఎనిమిది కాయలు వస్తాయి అన్నమాట. అట్లా పది పాదులు వేసుకుంటే మనము ఆ పది పాదులకు మన ఇంట్లోకి సరిపడా త్రీ మంత్స్ వస్తుంది కాపు. త్రీ మంత్స్ మన ఇంట్లోకి సరిపడా వస్తుంది అనమాట. ఇట్లా ఈ బెడ్లో ఆ బెడ్లో కలిపి ఇరవై పాదులు వేసాను.
ఇది చుక్కకూర,
ఇది వచ్చి చుక్కకూర.
చుక్కకూర
ఈ సీజన్లో బాగా వస్తుంది చుక్కకూర. సో ఇది చుక్కకూర. ఈ పార్ట్ వచ్చేసరికి ఇది తోటకూర. వీటిల్లోనే మనం ఇంకా పాదులు పెట్టుకోవచ్చు పైకి ఈ బెడ్డుల్లో. సో ఇది క్యాలీఫ్లవర్, ఆ రెండు క్యాలీఫ్లవర్ క్యాబేజీయో ఐడియా లేదు.
కింద కింద ఏమో ఆకుకూరలు ఉంటాయి, పైకి ఇది క్యాబేజ్ క్యాబేజ్ క్యాబేజీ అండి, రెండు క్యాబేజ్. తర్వాత టమాటా,
సో టమాటా అదిగోండి టమాటో. నేను టమాటాస్ ఎక్కువ వేయను. ఇది ఆన్లైన్లో చెట్టు నిండా ఫ్లవరింగ్ ఉంటుందండి, ఆకు కనపడదు. ఇది ఫారెన్ చెట్టు, పేరు మర్చిపోయాను. ఈ ఫ్లవరింగ్ కోసం వెయిట్ చేస్తున్నాను. ఆకు అనేది కనపడదు, గంధం కలర్లో ఉంటుందంట దాని పువ్వు.
ఇది గన్నేరు.
అది గన్నేరు.
వంగ బాగున్నాయండి చాలా.
నేను పాలకూర ఎక్కువ తీసుకుంటాను కాబట్టి ఎక్కువ వేసుకున్నాను పాలకూర. సో వీటిలోనే నేను పాదులు పాదులు వేసుకుంటే వీటి మధ్యలోనే నేను మళ్ళీ బంతి చెట్లు పెట్టుకుంటాను నెక్స్ట్ సీజన్కి. ఇప్పుడు మా గ్రూప్లో రేపు ఇరవై రెండో తారీఖు ఇస్తారు అవన్నీ.
ఇవన్నీ ఇవన్నీ కూడా బీరలేగా.
ఈ మొక్కలతో పాటు నేను ఇంకా ఎక్స్ట్రా మొక్కలు కూడా ఈ బెడ్లో పెడతానన్నమాట. సో నాకు ఆకుకూర ప్లస్ హీల్డ్ రెండు వస్తాయి. పచ్చిమిరపకాయ చెట్లు ఇవి. సో ఇది వచ్చేసరికి ఇదేంటండి లాగానా, అదే కదా, ఇది long on plant.
లాంగ్ అని లాంగ్ అని
Lychee plant పెట్టాను కానీ అంత గ్రోత్ రాలేదు నాకు. ఇది మాత్రం బాగా గ్రోత్ వస్తుంది, ఎండలకు కూడా తట్టుకుంటుంది, మన వాతావరణానికి సెట్ అయ్యింది. ఇవి ఇది ఇది స్పెషల్ వంకాయ. ఈ వంకాయ గ్రీన్ కలర్, అసలు చూడటానికి బ్లాక్గా ఉంటుంది, యాక్చువల్గా ఇది గ్రీన్ కలరు.
డార్క్ డార్క్ గ్రీన్
అయితే ఇది చాలా టేస్ట్ ఉంటుంది, వంకాయలోనే కింగ్ అన్నమాట. ఇది చెట్టుకి రెండు మూడు కాయల కన్నా రావు, ఇవి కోసినాకే మళ్ళీ కాయలు వస్తాయి. చాలా టేస్ట్ ఉంటుంది ఇది. ఇది స్పెషల్ వెరైటీ.
బాగా వచ్చినాయి పొడవుగా మంచి.
ఇవి కూడా వంకాయలే. ఇది వచ్చేసి ఇది సీతాఫలం, సీతాఫలం కాదు, రామాఫ రామాఫలం కాదు, ఇంకోటి ఏదో ఉంది, లక్ష్మణ ఫలం, లక్ష్మణ ఫలం ఇది.
రామాఫలం రామాఫలం లక్ష్మణ ఫలం లక్ష్మణ ఫలం లక్ష్మణ ఫలం అన్ని ఆకులు రామాఫలం లక్ష్మణ ఫలం బాగా వచ్చింది.
సో ఇది పెట్టి సిక్స్ మంత్సే, ఇది సిక్స్ మంత్సేను. కాపు కోసం వెయిటింగ్. వీటిల్లో
లక్ష్మణ ఫలం.
వీటిల్లో పాదులు వేస్తానండి. ఇంకా గ్రూప్లో మొక్కలు రావాల్సి ఉన్నాయి, వాటి కోసం వెయిటింగ్.